ఇది లోకమందరికి తెలుసు ఆ జిల్లా యాక్చువల్లీ అప్పర్ కృష్ణా ప్రాజెక్టు భీమా ప్రాజెక్టు తుంగభద్ర ఎడమకాలువ ప్రాజెక్టు దాని ద్వారా ఆనాటికి అన్ని ఫైల్స్ ఉన్నాయి రికార్డ్స్ ఉన్నాయి ఏదో ఒకటి స్టోరీ కాదు నూట డెబ్బై నాలుగు టీఎంసీలు నీళ్ళు పాలమూరు రంగారెడ్డి జిల్లాకు రావాల్సి ఉండే పాలమూరు జిల్లాకు ఆనాటి ప్రతిపాదిత ప్రాజెక్టుల ప్రకారం రావాల్సి ఉండే ఆంధ్రప్రదేశే ఏర్పాటే తెలంగాణ పాలిట పెను శాపం కొంతమందికి నచ్చదు కానీ పెనుశాపంగా పరిణమించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు మొత్తం తెలంగాణకు అందులో స్పెసిఫికలీ మోర్ స్పెసిఫికల్లీ మహబూబ్ నగర్ జిల్లాకు జరిగినటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి అన్యాయం ఎస్ఆర్సి యాక్ట్ అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్టు స్పష్టంగా చెప్తుంది ప్రతిపాదించబడి ఆల్రెడీ శాంక్షన్ అయ్యి జరుగుతుండే ప్రాజెక్టులు కంటెంపరేట్ చేసి ఉన్న ప్రాజెక్టులు వాటిని మార్చకూడదు అవి కొనసాగించాలి ఆ చట్టం ఉండంగా కూడా వాటి అన్నిటినీ కాదని వీటిని మొత్తం అబ్యాండన్ చేసి పడేసినారు అట్లా చాలా చేసినారు గోదావరి గోదావరిని చూసుకుంటే దేవునూరు ప్రాజెక్ట్ కావచ్చు ఇచ్చంపల్లి కావచ్చు రకరకాల ప్రాజెక్టులను అబ్యాండన్ చేసినారు అందులో అతి తీవ్రమైనటువంటి అన్యాయం మహబూబ్ నగర్ జరిగింది ఇవాళ మహబూబ్ నగర్కి ఇచ్చే పాలమూరు ఎత్తిపోతలో మరొకటి కొత్త స్కీమ్ కాదు గతంలోనే నూట డెబ్బై నాలుగు టీఎంసీలకు ప్రాజెక్టులు రూపకల్పన జరిగి అంత అయిపోయి అంత అయింది అయితే మేము చాలా వాదించినాం మధ్యలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వస్తే కూడా అక్కడ పోయి ఆ ట్రిబ్యునల్ని కలిసి చాలా ప్రయత్నాలు చేసినాం ఉద్యమ సందర్భంలో ఉపన్యాసాలలో కరపత్రాలలో జలసాధన ఉద్యమ సందర్భంలో మా క్యాసెట్ల రూపంలో స్పీచ్ల రూపంలో కరపత్రాల రూపంలో పోస్టర్ల రూపంలో క్యాసెట్ల రూపంలో రకరకాలుగా వాదించుకుంటూనే ట్రిబ్యునల్ కూడా వేయాలని పోతే ట్రిబ్యునల్కు ఉండే ఒక డెలికసీ ఏంటంటే వాళ్ళు రాష్ట్రాలు రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తారు తప్ప రాష్ట్రం లోపల ఉండేటువంటి ఒక ప్రాంతానికంటే వాళ్ళు చేయరు మీకు రాష్ట్ర హోదా లేదండి మీరు ప్రాంతము మీరు రాష్ట్రం కొట్లాడుతున్నారు అది వేరే సంగతి కానీ మేమే స్వీకరించలేం తీసుకోలేము చట్టప్రకారం అని చెప్పి వాళ్ళు నిరాకరించారు